ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయూనును కని యహోవ వలన నేనొక మనుషుని సంపాదించుకున్నాననేను తరువాత ఆమె అతని తమ్ముడకు హేబేలును కనెను హేబేలు గొర్రెల కాపరి కయ్యూను భూమిని సేధ్యపరచువాడు కొంతకాలమైన తరువాత కయ్యూను పొలము పంటలో కొంత ఎహోవాకు అర్పణగా తెచ్చెను ఏబేలు కూడా తన మందలో తులుచూలన పుట్టిన వాటిలో క్రువిన వాటిని కొన్ని తెచ్చెను ఎహోవా ఏబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను అతని అర్పణలను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయ్యూనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నపుచ్చుకొనగా ఇహోవా కయ్యూన్తో నీకు కోపమేలా ముఖము ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకునవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి నీ ఎడల దానికి వాంచ కలుగును నీవు దానిని ఏలుదు అనెను కయ్యిను తన తమ్ముడైన ఏబేలుతో మాట్లాడాను వారు పొలంలో ఉన్నప్పుడు కయ్యిను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను టెహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడని కయీను అడగగా అతడు నేనెరుగను ఎరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనేను అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శప్పింపబడిన వాడవు నీవు నేలను సేద్దపరుచున్నప్పుడు అది తన సారమును ఇక మీదట నీకు ఇయ్యదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరిపై ఇందువనెను అందుకు కయ్యేను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలువేయబడి దిగులు భూమి మీద దేశ దిమ్మరిన ఇందును కావున నన్ను కనుగొనువాడెవడో వాడు నన్ను చంపునని ఎహోవతో అని అందుకు ఎహోవా అతనితో కాబట్టి ఎవడైనాను కయీనును చంపినడలా వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపకయుండునట్లు ఎహోవా అతనికి ఒక గురుతు వేశాను అప్పుడు కయీను ఎహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కిన నోదు దేశంలో ఉండెను కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనోఖను పేరు పెట్టెను హనోకు ఈరాదు పుట్టెను ఈరాదు మహుయాయేలును కనెను మహుయాయేలు మతుషాయేలును కనెను మతుషాయేలు లెమేకును కనెను లెమేకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా ఈ బాలును కనెను అతడు పశువులు గలవాడై ఉడారములలో మూల మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సావికను వాడుక చేయు మూల మూలపురుషుడు మరియు సిల్లా తుబల్కాయిను కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటిని చేయువాడు తుబల్కాయిను సహోదరి పేరు నయామా లెమెకు తన భార్యలతో ఓ ఆతా ఓ సిల్లా నా పలుకు వినుడి లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనుషునిని చంపి నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాణ్ణి చంపి తిని ఏడంతలు ప్రతిదండన కయ్యూను కోసము వచ్చిన ఎడల లెమేకు కోపము డెబ్బది ఏడంతలు వచ్చిన నేను ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారునిని కని కయ్యూను చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించిన నేను కొని అతనికి షేతు అను పేరు పెట్టాను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టాను అతనికి ఎనోషను పేరు పెట్టాను అప్పుడు యహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది